నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి అనేది నేను ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పేవాడిని. నాయకుడు అనేవానికి విశ్వసనీయత ఉండాలి. నాయకుడు అనేవాడు ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడతాడు అన్న నమ్మకం ప్రతి ప్రతి మనిషికి ఉండాలి, ప్రతి కార్యకర్తకు ఉండాలి. కార్యకర్తలు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు పలాని వాడు మా నాయకుడని కాలరెగరేసుకొని చెప్పే పరిస్థితిలో ఆ నాయకుడు ఉండాలి అని చెప్పి ఎప్పుడూ చెప్తా ఉన్నా. ఈరోజు ఈ మూడున్నర సంవత్సర కార్య పరిపాలన తర్వాత మీ బిడ్డ నేను ఈ పొద్దు గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను, తొంభై ఎనిమిది శాతం మేనిఫెస్టో ఎన్నికల వేళ ఏదైతే చెప్పామో ఆ ఎన్నికల వేళ చెప్పిన మేనిఫెస్టో ఒక భగవద్గీత గాను, ఒక ఖురాన్ గాను, ఒక బైబిల్ గాను భావించి ఈరోజు తొంభై ఎనిమిది శాతం హామీలను నెరవేర్చిన తర్వాత ఈరోజు ప్రతి కార్యకర్త కూడా గడప గడపకు పోతా ఉన్నాడు. పోయి ప్రతి ఇంట్లో చెప్తా ఉన్నాడు, అక్క చెల్లి అన్న ముఖ్యమంత్రి అయ్యాడు, బ్రతుకులు మారాయి, ఇదిగో మేనిఫెస్టో తొంభై ఎనిమిది శాతం హామీలు అమలయ్యాయి, నిజమా కాదా అక్క అని చెప్పి ఇవాళ ప్రతి కార్యకర్త కూడా చెప్పగలుగుతా ఉన్నాడు. నాయకత్వం అంటే ఇది. కానీ గతానికి చూస్తే ఎన్నికలప్పుడు మాటలు చెప్తారు, మాయ మాటలు చెప్పిన వాళ్ళంతా కూడా మేనిఫెస్టోలు ఇస్తారు. ఆరు వందల యాభై పేజీల బుక్కు ఒక మేనిఫెస్టో రూపకంలో ఇచ్చి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసే పరిస్థితి గతంలో చూసాం. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, అటువంటి నాయకులకు మీ బిడ్డకు, మాట మీద నిలబడే మీ బిడ్డకు మధ్య ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, మరో పదహారు నెలల్లోనో మరో పద్దెనిమిది నెలల్లోనో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మీ బిడ్డ నమ్ముకున్నది దేవుడిని, మిమ్మల్ని తప్ప వేరే వాళ్ళని ఎవరిని కూడా మీ బిడ్డ నమ్ముకోలేదు. వాళ్ళ మాదిరిగా నేను ఎల్లో మీడియాను నమ్ముకోలేదు, వాళ్ళ మాదిరిగా దత్తపుత్రుడిని నమ్ముకోలేదు. కేవలం మంచి చేశాము, ఆ మంచిని నమ్ముకున్నాం, దేవుడిని నమ్ముకున్నాను, ఆ తర్వాత మిమ్మల్నే నమ్ముకున్నాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇలాంటి సందర్భాలలో ఈరోజు పోటీ జరుగుతూ ఉంది. ఇలాంటి పోటీలో మీ అందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఇటువంటి ఎన్నికలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఒక్కటి మాత్రం నిజం, అదేమిటి అనంటే ప్రతి మనిషికి మంచి చేస్తే ఆ మనిషి గుండెల్లో చనిపోయిన తర్వాత కూడా బ్రతకడం ఒక వరం అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దానికోసం మాత్రమే మీ బిడ్డ ప్రాకులాడతాడు అని చెప్పి కూడా మీ బిడ్డగా సగర్వంగా తెలియచేస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.